చూస్తాడు వినాయకుడు, ఎవరింట్లో కూర్చున్నావా అని చెప్పి ఎదురు చూస్తాడు. ఏ మాత్రం తగ్గదు, దుమ్ము దుమ్ము లాభాలంతే. కొండూరు ధనంజయ రాజు ఇరవై ఏడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొండూరు ధనంజయ రాజు ఇరవై ఏడు వేలు నైట్ తోట పెట్టాడమ్మా.
ఇరవై ఏడు వేలు.
మోహిత్ వెలిగించే రెండు మూడు.
ఇరవై ఏడు వేలు కొండూరు ధనంజయ రాజు.
ఉండు, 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 ఉండు.
కొండూరు ధనంజయ రాజమ్మ ఇరవై ఏడు వేలు. ఒకటో సూరి.
నేనా?
వెనక నుంచి పిలుస్తున్నారా? వెనక పెడుతున్నట్టారు ఎవరు? ఏందా ఊపిలో ఉండవు ఏందా?
కాల్ది కాల్ది, నేను దిగుతా.
ఓ కిందనా ఏం దూరంగా ఉండవా? వైబ్రేషన్ ఏంది ఎక్కడ కనపల్లా? కొండూరు కొండూరు ధనంజయ రాజు ఒకసారి ఆయన చేయెత్తమనండి అట.
ఇరవై ఏడు.
కొండూరు ధనంజయ రాజు గారు ఇరవై ఏడు వేలు. ఆహా ఆహా, అబ్బా ఎంత చక్కగా ఉన్నాడు ఆ వినాయకుడి. ఏ సందులో పోయినా అతన్నే వరిస్తుందా? కింద చూస్తే ఆడ, ఆ ఈ రోజు చూస్తే ఈడ, ఏందా అతను వినాయకుడు? అతను అడుగో అడుగో ఇంకొక ఆయన వచ్చాడు, నేనేం తక్కువ అంట. ఇరవై తొమ్మిది వేలు. ఏమైనా పేరు పేరు
బొజ్జా కృష్ణ, బొజ్జా కృష్ణ ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది వేలు.
అడుగో బొత్స కృష్ణ అంట. ఆయన బొత్స వినాయకుడు అయితే ఈయన బొత్స కృష్ణ అంట. అడుగో అడుగో ఇరవై తొమ్మిది వేలు. ఆయన ఏం తక్కువ నేనేం తక్కువ, కానీ తుమ్ము డబ్బరా.
అరే పైకి వదలండిరా.
రే ఎత్తుకురా, ఎత్తుకురా.
ఎంత ఉందన్న?
బొత్స కృష్ణ ఆహా ఏమి లేపాడు అతను.
ట్వంటీ నైన్.
రెండు వేలు ఒకేసారి దుమ్ము లేపాడు. ఇరవై తొమ్మిది వేలు. ఆ అబ్బా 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 ఎంత వినసొంపుగా ఉంది నాయన. వినాయకుడు చెవులు గుయ్యన ఇరవై తొమ్మిది వేలుగా. అదిగో అదిగో చెవులు అని దుమ్ము అంటది. అబ్బా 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 ఇరవై తొమ్మిది బొత్స కృష్ణ ఇరవై తొమ్మిది వేలు.
కింద ఆడెళ్ళి తాగిరా పో.
ఆహా అబ్బా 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 ఆయన్ని రమ్మనా రమ్మనా ఆయన బొత్స కృష్ణ గారిని రమ్మను.
ముప్పై రెండు.
దెబ్బ దెబ్బ అదర్స్. వినాయకుడు వెంటాడుతున్నాడు. కొండూరు ధనంజయ చుట్టూ తిరుగుతాడా? దూరంగా ఉండండి, వినాయకుడే ఉండాలా, మనం అందుబాటులో ఉండకూడదు. అతను వెంటాడుతున్నాడు వినాయకుడు, అతను చుట్టూ తిరుగుతాడా?
కానీ కానీ.
కొండూరు ధనంజయ రాజు ముప్పై రెండు వేలు.
ఏమంట?
ముప్పై రెండు వేలు ఒకటో సూర్య. కొండూరు ధనంజయ రాజు గారు ముప్పై రెండు వేలు రెండో సూర్య. చెప్పేస్తున్నా మూడో సూర్య. వినాయకుడి మీద బాధపడద్దు, మళ్ళీ ఇంకొక సూర్య ఆలోచించుకోండి. చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా ముప్పై రెండు వేలు కొండూరు ధనంజయ రాజు మూడో సూర్య. అబ్బా.